విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య నేను చదివినటువంటి ఒక గొప్ప ఆర్టికల్ నాకు చాలా బాగా స్ఫూర్తిని ఇచ్చింది. బాధ కాదు, బాట కావాలి. జీవితంలో అన్నీ అనుకున్నట్లుగానే జరిగితే చెప్పుకోవటానికి ఏమీ కూడా ఉండదు, అది ఒక యాంత్రికమైపోతూ ఉంటుంది. అనుకోని విపత్కర పరిస్థితులు, అనుకోని సంఘటనలు మన జీవితంలో సంభవించినప్పుడు మనం స్పందించినటువంటి విధానమే మనలో ఉన్నటువంటి అంతర్లీనమైన శక్తులను బయటకు తీసుకువస్తాయి. వీణా అంబరీష్, ఈ అమ్మాయి అందరిలాగే చాలా కలలు కన్నది. తాను భరతనాట్యంలో టాప్ మోస్ట్ వ్యక్తిగా నిలవాలి అని భావించింది. భరతనాట్యాన్ని అద్భుతంగా నేర్చుకుంది. ఒక స్టేజ్ షోకి వెళుతున్నటువంటి క్రమంలో ఒక యాక్సిడెంట్కి గురై ఒక కాలుని కోల్పోవటము అనేటటువంటిది జరిగింది. తాను కట్టుకున్నటువంటి అద్భుతమైనటువంటి కలల సౌధం కుప్పకూలిపోయింది. తనకే ఎందుకు ఇలా జరిగిందో అర్థం కాలేదు. దేవుణ్ణి తిట్టాలా, లేకపోతే సమాజాన్ని తిట్టాలా, లేకపోతే యాక్సిడెంట్ చేసిన వాడిని తిట్టాలా, తన కర్మని తానే తిట్టుకోవాలా తెలియలేని నిరాశ నిస్పృహ స్థితిలో ఆవిడ తోసివేయబడింది. అలాంటి తరుణంలో ఆవిడ ఆర్టిఫిషియల్ లెగ్ పెట్టించుకోవటం కోసం ఒక హాస్పిటల్కి వెళితే ఆ హాస్పిటల్లో ఒక దృశ్యం ఈ అమ్మాయిని విపరీతంగా ప్రేరేపించింది. ఏమిటా దృశ్యం అంటే, రెండు కాళ్ళు లేనటువంటి ఒక మహిళ తన యొక్క బిడ్డకు పాలుని ఇస్తూ చాలా ఆనందంగా, రెండు కాళ్ళు లేవు అనేటటువంటి బాధ ఆవిడ యొక్క ముఖంలో కనిపించలేదు. తన బిడ్డని పెంచి పోషించాలి, అద్భుతమైన వ్యక్తిగా తీర్చిదిద్దాలి, ఎలాగైనా నేను బ్రతకగలను, నా బిడ్డను బ్రతికించగలను, నేను అడుగులు ముందుకు వేయగలను, ఈ సమాజంలో నా బిడ్డను నిలబెట్టగలను, నాకు ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకోగలను అనే ఆత్మవిశ్వాసం ఆవిడ యొక్క ముఖంలో కనిపించింది. ఈ వీణ ఆవిడ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆవిడతో మాట్లాడుతూ ఉంటే ఆవిడ యొక్క మాటల్లో కానీ ప్రవర్తనలో కానీ తనకి రెండు కాళ్ళు లేవు అనేటటువంటి బాధ కనిపించలేదు. ఏదైతే లేదో, ఏదైతే కోల్పోయామో దాని గురించి నిరంతరం పరితపిస్తూ బాధపడుతూ ఎందుకు సమయాన్ని వృధా చేసుకోవటం? ఉన్నటువంటి అవయవాలు, ఉన్న అవకాశాలు, ఉన్న ఆలోచనలతో ఉన్నతంగా ఎదగడానికి బోలెడన్ని మార్గాలు ఈ ప్రపంచం మనకి చూపిస్తుంది కదా. ఆ మార్గాలలో మనం అన్వేషిస్తే ముందుకు వెళ్ళగలం కదా అని ఆవిడ చెప్పటంతో నిజంగానే ఈ వీణకు స్ఫూర్తిని ఇచ్చాయి ఆ మాటలు. తన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని భావించింది. ఆమె బాధపడుతూ మూలన కూర్చునేది. ఇప్పుడు భవిష్యత్తు నిర్మించుకోవటం కోసం అడుగులు వేసింది. అద్భుతంగా చదివి డిగ్రీ పూర్తి చేసి ఆవిడ ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాన్ని సాధించింది. అక్కడతో ఆగలేదు. తనకి నచ్చిన పని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని ఏర్పాటు చేసింది. తాను నిర్వహించడమే కాకుండా చాలామందికి ఉపాధిని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులారా, ఎక్కడ ఆగిపోకండి, ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆగిపోకండి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, అన్ని అవాంతరాలకు కూడా మార్గాలు ఉంటాయి. కాబట్టి సమస్య ఒకటి వచ్చింది అంటే పరిష్కారం కూడా వచ్చే ఉంటుంది. కనుక ప్రతి అవకాశాన్ని, ప్రతి సమస్యని మీకు అనుకూలంగా మార్చుకోండి. ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోకండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలుస్తారు. ఈ మాటని మాటి మాటికి మీ బ్రెయిన్కి ఇవ్వండి. ఎన్ని అవాంతరాలు వచ్చినా గెలుస్తారు, ఎన్ని అడ్డంకులు వచ్చినా గెలుస్తారు. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా చివరిదాకా పోరాటం చేస్తే ఓటమి కూడా గెలుపవుతుంది అనే మాటను మాత్రం మర్చిపోకండి. మీరు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.